ఓం గం గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా మనకు సమాజంలో స్త్రీలు మరియు పురుషులు అంటే యుక్త వయసుకు వచ్చినటువంటి వారు, వారికి యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహ వేటలో పడుతారు. అంటే తల్లిదండ్రులు అమ్మాయిని కలిగి ఉంటే లేదా అబ్బాయిని కలిగి ఉంటే అబ్బాయి కొరకు అమ్మాయిని, అమ్మాయి కొరకు అబ్బాయిని ఎతకడం అనేది మొదలు పెడతారు. అయితే ఈ రోజుల్లో వారి యొక్క జాతక చక్రాలను చూడడం అనేది అలవాటుగా ఉంది. పూర్వమంతా కూడా లేదు, వారి యొక్క పూర్వీకుల ఆచారాలను బట్టి చేసేవారు. కానీ ఇప్పుడు విజ్ఞానం బాగా అభివృద్ధి చెందటం వల్ల ఇలాంటి విధానాలతో ముందుకెళ్తున్నారు. అయితే ఒక స్త్రీ లేదా పురుషుని యొక్క జాతకంలో పెళ్లి చేసుకునే మునిపే స్త్రీకి కానీ లేదా పురుషునికి కానీ వారి జాతకంలో ఒకటి కంటే ఎక్కువగా పెళ్ళిళ్ళు ఉన్నాయా లేవా అన్న విషయాన్ని తెలుసుకుని కానీ మనం చేయగలిగితే కోర్టుల ద్వారాను లేకపోతే డైవర్సుల ద్వారాను లేదా జీవితంలో అడుగడుగునా వచ్చే ఇలాంటి పరస్త్రీ వ్యామోహం కావచ్చు, పరపురుషుల వ్యామోహంతో వాళ్ళు అలాగా చల్లాచెదరుగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోకుండా, మనస్పర్ధలు లేకుండా, ఆత్మహత్యలు కలగకుండా చక్కటి నూరేళ్ల జీవితాన్ని అనుభవించవచ్చు అన్న ఉద్దేశంతోనే ఈ వీడియోని ప్రజెంట్ చేస్తున్నానండి. అన్యదా భావించకండి దయచేసి. ఎందుకంటే ఇలాంటి విషయాల్ని చెప్పాలంటే జ్యోతిష్యులకి ధైర్యం చాలటం లేదు. ఏదో ఒకటి అడ్జస్ట్మెంట్ చేసి చేసుకోండి బాగుంటుంది అంటున్నారు. కానీ అదే అక్యురేట్ ప్రెడిక్షన్ కానీ మీరు చక్కటి అనుభవము అలాగే జ్ఞానం ఉన్నటువంటి పండితుల్ని సమీపించినప్పుడు మీరు పొందవచ్చు. అప్పుడు మీ జీవితంలో ఇలాంటి పొరపాట్లు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఒక స్త్రీకి తన జీవితంలో ఒకటి కంటే ఎక్కువ వివాహాలు ఉన్నాయని తెలిసి ఆమె ఒకే వివాహం ఉంది తన జీవితంలో అని ఒక మగవాణ్ణి కానీ వివాహం చేసుకుంటే అప్పుడు నష్టపోయే అవకాశం ఉంది. అలాగే మగవాని యొక్క జీవితంలో జాతక చక్రంలో ఒకటి కంటే ఎక్కువ పెళ్లిళ్ళు ఉన్నాయని తెలిసి ఒకటి కంటే ఎక్కువ పెళ్లిళ్ళు లేనటువంటి జాతకరాలైనటువంటి అమ్మాయితో వివాహం జరిగినా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది.
అందుకని ఎలాగ మనము జాతక పరిశీలన చేయాలి, ఎలా తెలుసుకోవాలి అని కానీ అనుభవం ఉన్నటువంటి వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు, ఈ అమ్మాయికి రెండో వివాహం కలు కనబడుతుంది, ఈ అబ్బాయికి రెండో వివాహం కనబడుతుంది, కనుక వీళ్ళిద్దరికీ వివాహం చేయొచ్చు. ఎందుకంటే రెండు వివాహాలు రెండు వివాహాలు ఉన్న వాళ్ళు చేసినా సమస్య లేదు. అలాగే ఒకరికి మాత్రం ఒక వివాహమే ఉండి ఇంకొకరికి రెండు వివాహాలు ఉంటే వాళ్ళిద్దరిని కలిపినామంటే జీవితంలో నష్టపోతారు, కష్టాలు ఎదుర్కొంటారు అని అర్థం. కనుక ఇప్పుడు జాగ్రత్తగా పరిశీలించండి. మీ జాతకం ఉంటే మీ దగ్గర పెట్టుకోండి, ముందర పెట్టుకోండి, జన్మ కుండలిని ముందర పెట్టుకొని చూడండి. ఒక మగవారి యొక్క జాతక చక్రంలో గురు భగవానుడు పురుష గ్రహంగా తీసుకోవాలి. అలా పురుషగ్రహం గురువు ఎక్కడైతే జాతక చక్రంలో ఏ భావంలోనైతే ఉన్నాడో అక్కడి నుంచి గురువు యొక్క స్థానాలు అంటే ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పన్నెండు స్థానాల్లో ఉన్నటువంటి, అంటే గురువు నుంచి లెక్క పెట్టాలి. గురువు ఒకటి అనుకోండి, అలాగా రెండు, నెక్స్ట్ వచ్చే గది, అలాగా లెక్క పెట్టుకుంటే ఎక్కడైతే స్త్రీ గ్రహాలతో ముందుగానే కనెక్ట్ అవుతాడో శుక్రగ్రహాన్ని తాకే మునుపు ఆ యొక్క రాశి చక్రంలో భావాల్లో చూసినట్లయితే గురు భగవానుడు పురుషుడై, అంటే పురుషుని చెప్తున్నాను మగవాని యొక్క జాతకంలో, గురు భగవానుడు శుక్రుని తాకే మునుపు ఇప్పుడు నేను చెప్పిన నెంబర్లో ఎక్కడైనా కానీ స్త్రీ గ్రహాన్ని కానీ తాకితే అతనికి ఖచ్చితంగా రెండు లేదా మూడు వివాహాలు, ఎన్ని గ్రహాలతో తాకితే అన్ని వివాహాలు జరుగుతాయి. ఉదాహరణకి నేను చెప్తున్నాను, గురు భగవానుడు ఒకటో ఇంట్లో ఉన్నాడు. అలా ఒకటో ఇంట్లో అంటే జన్మ లగ్నంలో కాదండి, గురువు ఉన్న స్థానాన్ని ఒకటిగా భావించండి. అలాగా చక్కగా మూడవ గదిలో అంటే ఒకటి నుంచి మూడవ గదిలో శుక్ర భగవానుడు, అతనికి రాబోయే భార్య. అంతకు మునిపే మధ్యలో చంద్రుడు మీకు రెండో ఇంట్లో ఉన్నాడు అనుకో, అంటే రెండో ఇంటిని తాకి మూడో ఇంటికి వెళ్ళాలి, అంటే ఇతనికి ఇంకొక వివాహం కూడా జరగబోతుంది అని అర్థం. అలాగా ఒకటవ స్థానాన్ని, రెండవ స్థానాన్ని, మూడవ స్థానాన్ని, ఐదవ స్థానాన్ని, ఏడవ స్థానాన్ని, తొమ్మిదవ స్థానాన్ని, పదకొండవ స్థానాన్ని, పన్నెండవ స్థానాల్ని, ఇలాగ ఎనిమిది స్థానాల్ని తాకుతూ చివరిలో శుక్రుని కానీ తాకారనుకో అనేకమైన బహుభార్యాతత్వం వస్తుంది. అలా కాకుండా గురువు ఉన్నాడు మొదటింట్లో, దాని పక్కనింట్లోనే శుక్రుడు ఉన్నాడు అనుకోండి, అంటే రెండవ స్థానాన్ని శుక్రుడిని తాకుతున్నాడు, అంటే ఇతనికి ఒకే భార్యే, బహుభార్యాతత్వం లేదని నిర్ణయించారు. అలాగే స్త్రీలో కూడా, స్త్రీలో శుక్రుడు స్త్రీ అయితే పురుషుడు గురువు.
అంటే స్త్రీ జాతకంలో. అంటే శుక్రుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడి నుంచి గురువుని నేరుగా కానీ నేను చెప్పిన దృష్టితో తాకేస్తే సమస్య లేదు, ఒకే భర్తే. లేదంటే బహు భర్తల్ని కలగడము, జీవితంలో మొదటి వివాహము పెడాకులవడం జరుగుతుంది అని దాని అర్థం. ఇవన్నీ కూడా ఉన్నాయి శాస్త్రంలో. నేను చక్కగా దీని మీద పరిశీలన చేస్తున్నాను కనుక ఇలా జరుగుతున్న అనేకమైనటువంటి హోరోస్కోపులు ముందర పెట్టుకొని వాటన్నింటినీ పరిశీలన చేసిన మేరకే ఈ విషయాన్ని మీ ముందరకు తీసుకొస్తున్నాను. ఇది ఆషామాషి కాదండి, ఇది చాలా సెన్సిటివ్ థింగ్, సెన్సిటివ్ మ్యాటర్. అయినా ఎందుకు నేను పక్కగా చెప్తున్నాను? ఇప్పుడు శుక్రుడు స్త్రీ జాతకంలో ఉండి ఒక చోట ఉండి, అలాగే ఒకటి రెండు మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు పన్నెండు స్థానాల్లో ఉన్నటువంటి పురుష గ్రహాలు, అంటే స్త్రీ గ్రహాలు ఏవో పురుష గ్రహాలు మీకు తెలియదు కదా. మొదట పురుష గ్రహాలు చెప్తాను. గురువు పురుష గ్రహం, రవి పురుష గ్రహం, కుజుడు పురుష పురుష గ్రహం, కేతువు పురుష గ్రహం. స్త్రీ గ్రహాలు ఏమిటి అంటే రాహువు, చంద్రుడు. రాహువు మరియు చంద్రుడు స్త్రీ గ్రహాల కిందకు వస్తాడు. శుక్రుడు కూడా స్త్రీ గ్రహమే. అందులో నపుంస గ్రహాలు కూడా ఉన్నాయి. నపుంస గ్రహాలు అంటే ఏమిటంటే బుధుడు మరియు శని భగవానుడు. ఒకవేళ మీరు మొట్టమొదటే ఇలాంటి నపుంస గ్రహాలను తాకినారనుకో, స్త్రీ తీసుకెళ్లి స్త్రీ శుక్రగ్రహం వచ్చి మొట్టమొదటి నపుంస గ్రహాన్ని తాకిందనుకో, వచ్చే భర్త నపుంసకుడు, అతనితో మీకు పెళ్ళి అయినా కానీ సుఖశాంతులు ఉండవు. అలాగే గురువు మగవాడే, గురువు మొట్టమొదటి వెళ్ళి చక్కగా రాహుని రాహుని అంటున్నాను, శని భగవాన్ని తాకింది అనుకోండి, ఆమెకి అలాంటి కోరికలు లేకుండా ఉంటాయి స్త్రీకి అని అర్థం. ఇలాంటి విషయాల్ని మీరు జాగ్రత్త పడాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ముందుగానే మ్యాచింగ్ చూసేటప్పుడే వీరికి ఎంతమంది భార్యలు వస్తారు, ఎంతమంది భర్తలు ఉంటారు, జీవితంలో ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అనే విషయాలను తెలుసుకొని కానీ పెళ్లి చేస్తే తల్లిదండ్రులు బాధపడరు, చేసుకున్న వాళ్ళు బాధపడకుండా ఉంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. తర్వాత వచ్చే వీడియోలో కూడా తెలియజేయబోతున్న ఒక ఆసక్తికరమైన విషయం అదేమిటంటే, సంసార యోగం ఎవరికి ఉంటుంది, అలాగే సన్యాసి యోగం ఎవరికి ఉంటుంది. ఒకరి జాతకంలో సన్యాసి యోగం ఉండి, భర్త జాతకంలో సన్యాసి యోగం ఉండి భార్య జాతకంలో కూడా సన్యాసి యోగం ఉంటే వాళ్ళిద్దరికి పెళ్లి చేయొచ్చు. లేదా ఒక జాతకంలో సన్యాసి యోగం ఉండి ఇంకొక జాతకంలో సన్యాసి యోగం లేదా సంసార యోగం ఉంటే వాళ్ళిద్దరికి పెళ్లి చేసిన ఏం ప్రయోజనం ఉంటుంది? ఇలాంటివి ఆసక్తికరమైన విషయాల్ని తదుపరి వీడియోలో తెలియజేయబోతున్నాను. చక్కగా మా యొక్క trisakti bhakti యూట్యూబ్ ఛానల్ని, త్రిశక్తి టీవీ యూట్యూబ్ ఛానల్ని, అలాగే త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్లో ఒక్కొక్క అత్యుత్తమైనటువంటి ఆసక్తికరంగా ఆశ్చర్యకరమైన విషయాలతో మీ ముందుకు రాబోతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటూ గంటను నొక్కండి, పక్కన ఉన్న గంటని. వెంటనే మా వీడియోలు మీ యొక్క సెల్ ఫోన్లోకి, అలాగే మీ యొక్క ల్యాప్టాప్లోకి, మీ సిస్టంలోకి వస్తాయి. మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. ఒకవేళ మీకు ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకునే ఆసక్తి ఉంటే మాకు ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి దానికి తగిన పారితోషికం ఎంత అనేది మా కాలర్ ద్వారా తెలుసుకుని చక్కగా మా నుండి జ్యోతిషపర ఆలోచనల్ని కుండ బద్దలు కొట్టినట్టుగా నేను చెప్పగలను అమ్మవారి అనుగ్రహంతో. మరో అంశంతో మళ్ళీ కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖిన భవంతు. శుభం భూయాత్.